తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం VIP విరామ దర్శనంలో ప్రముఖ హీరో కిరణ్ అబ్బవరం స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కిరణ్ అబ్బవరం శ్రీవారిని దర్శించుకున్న అనంతరం బయటకు రాగానే భారీ ఎత్తున ఫ్యాన్స్ అందరూ కూడా సెల్ఫీలు తీసుకునే దానికి ఎగబడ్డారు. అంతేకాకుండా తనకు రాబోయే సినిమా కే ర్యాంప్ సినిమాకి సంబంధించి మాట్లాడుతూ కూడా ఇది ఫ్యామిలీకి సంబంధించిన ఎంటర్టైన్మెంట్ సినిమా, ప్రతి ఒక్కరూ అందరూ ఆదరిస్తారని చెప్పేసి కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అంతే అంతే అయితే రండి నేరుగా కరెక్ట్గా వస్తాను.
స్వామి స్వామి.
ఆడికే.
దేవుడి దగ్గర
అయిపోయినావా?
ఇక్కడ కూడా ప్రమోషన్ లేదు.
దర్శనం చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఎల్లుండి కే ర్యాంప్ సినిమా రిలీజ్ అవుతుంది. పండక్కి పోయిన దివాళీ కా సినిమా చాలా పెద్ద హిట్ చేశారు. ఈ దివాళీకి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాను కే ర్యాంప్తో. ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. మీరందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ 15 నిమిషాల్లో అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం. చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి ఒక్కరికి thank you అన్న. 18th family అందరితో కలిసి సినిమా చూడండి దివాళీ పండుగ. Thank you.
Next project ఏమైనా ఉందా సార్?
అవుతుందన్న. కే ర్యాంప్ అయిపోయింది. చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది. ఇంకో 3-4 ప్రాజెక్ట్స్ అవుతున్నాయి. మా డైరెక్టర్ కే ర్యాంప్ డైరెక్టర్ నాని.
సార్, ఈ కే ర్యాంపు ఎక్కువ సార్, కే ర్యాంపు ఎక్కువ శృతి మించి ఉంది అంటున్నారు. అంటే మీరు ఇంతకుముందు చేసిన దానికి వేరు, ఇప్పుడు
లేదు సార్, శృతిలు లైలు అవేం లేదు. Very proper entertainment. రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది. చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని చూసే సినిమా, పద్ధతిగా ఉంటుంది సార్. ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి. మీకైనా చిన్న 1% నాకు చెప్పండి, చాలా బాగుంటుంది sir. Thank you sir, thank you so much sir.